2025లో ట్రంప్ ప్రపంచ దేశాలకి టారిఫ్ విధించాడు. అయితే అప్పటి వరకు కూడా హౌడీ మోడీ, నమస్తే ట్రంప్ ఇలాంటి కొన్ని కార్యక్రమాలు జరిగాయి. అయితే ఈ కార్యక్రమాల్లో అటు భారత్ అలాగే అమెరికా మధ్య మంచి రిలేషన్స్ ఏర్పడ్డాయి. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే రష్యా దగ్గర నుంచి మన భారతదేశము ఈ ఆయిల్ కొనుగోలు చేయడం అనేది జరిగిందో అప్పటి నుంచే అమెరికాకి పడకుండా పోయింది. అయితే ఈ క్రమంలో టారిఫ్స్ వేస్తాము అని చెప్పేసి ఏకంగా 50% టారిఫ్ వేసింది. అది పోనీ అన్ని దేశాలకి వేసిందా అంటే కాదు. భారత్కి, బ్రెజిల్కి, సౌత్ ఆఫ్రికాకి ఇలా కొన్ని దేశాలకి మాత్రమే అన్నమాట. అయితే ఈ క్రమంలో ఏమైందంటే శత్రువుకి శత్రువు మిత్రుడైపోతాడు అన్నట్టుగా ఈ భారత్కి మన ఈ పాకిస్తాన్ ఎప్పుడు కూడా శత్రువే కదా! సో, ఎప్పుడైతే అమెరికా ఇండియాకి శత్రువుగా మారిందో ఇక్కడ పక్కల ఒక పాములాగా ఈ ఆసిఫ్ మునీర్ వెంటనే వెళ్ళిపోయి ట్రంప్‌తో ఏదో మంతనాలు చేసేద్దాం, ఏదో పీకేద్దాం అని చెప్పేసి వెళ్ళిపోయి ఆ కోతిగాడి నక్కలాగా నుంచునున్నాడనమాట. అయితే మన భారత్ మాత్రం చాలా నిబ్బరంగా ఉంది. ఎక్కడా కూడా అటు ఇటు కదలకుండా నువ్వు ఏం చేస్తావో చేసుకో, మేము చేసేది మేము చేస్తాము. మా దేశ స్వలాభం కోసం ఏదైనా చేస్తాము అన్నట్టుగా నిలబడింది. ఎక్కడా కూడా ఆసిఫ్ మునీర్ లాగా వేరే వేళ వాళ్ళలాగా పిచ్చి పిచ్చి వేషాలు వేయలేదు. అయితే ఇక గతంలో ట్రంప్ భారత్ పాకిస్తాన్ మధ్య గొడవ నేనే ఆపాను అన్నా కూడా దానికి రివర్స్ కౌంటర్ ఇస్తూ ఏ దేశము, ఏ ఒక్క అధ్యక్షుడు కూడా భారత్ పాకిస్తాన్ మధ్యలోకి రాలేదు అని చెప్పేసి ఓపెన్ స్టేట్మెంట్స్ మోదీ గారు ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే మొన్నటి వరకు భారత్ పైన 500% టారిఫ్ వేస్తాను అన్న ట్రంప్ ఇప్పుడు పూర్తిగా మాట మార్చేశాడు. ఎలాగా అంటే నిన్న కాక మొన్న భారత్ అలాగే పాకిస్తాన్‌కి సంబంధించి అమెరికా అంబాసిడర్ ఒక ఆయన సర్జియో గోర్ అని ఉన్నారనమాట. ఆయన వచ్చి ఏమన్నారంటే పెక్స సిలికా అనే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్‌లో భారత్‌ని కలుపుకోవడం అయితే జరిగింది. అసలు ఏంటి పెక్స సిలికా అంటే కనుక చూసినట్టయితే సిలికా అనేది ఇప్పుడు ప్రపంచాన్ని నడిపిస్తున్న ఒక పదార్థం. అంటే నిజం చెప్పాలంటే క్రిటికల్ మినరల్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, సప్లై చైన్స్ కానీ, సెమీ కండక్టర్స్ కానీ ఇలా ఒక్కటి కాదు. ప్రస్తుతం మనం వాడుతున్న టెక్నాలజీ, ప్రస్తుతం మనం వాడుతున్న వస్తువులు ప్రతి దానికి కూడా ఆ సిలికాన్ అనేది కావాలన్నమాట. దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ అనేది లాస్ట్ ఇయర్ డిసెంబర్‌లోనే స్టార్ట్ అయిపోయింది. సో, ఆ లాస్ట్ ఇయర్ డిసెంబర్‌లో స్టార్ట్ అయినప్పుడు దానిలో జపాన్, కొరియా, బ్రిటిష్, అమెరికా ఈ 4 దేశాలు ఉన్నాయి. ఓకే. ఈ 4 దేశాల్లో కలిసినప్పుడు మన భారత్ లేదని మన భారత్ చాలా అవమానంగా ఫీల్ అయింది. కానీ ఈ జనవరి 13వ తేదీన దానికి సంబంధించిన అంబాసిడర్ వచ్చి భారత్ కూడా ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్‌లో ఒక భాగస్వామ్యాన్ని పొందింది. ఒక పార్ట్నర్‌షిప్‌ని తీసుకోబోతోంది అని చెప్పంగానే భారత్‌కి ఇది చాలా పెద్ద శుభవార్త. అంటే అంతేకాకుండా ఈయన ఏమన్నాడంటే ఫ్రెండ్స్ మధ్య గొడవలు ఏర్పడొచ్చు, డిసగ్రిమెంట్ రావచ్చు. అంటే వాళ్ళు వీళ్ళు కలుసుకోకపోవచ్చు. కాకపోతే వాళ్ళు ఎప్పుడూ కూడా కోపంతో వాళ్ళ మాటని, విలువల్ని పోగొట్టుకోరు అంటూ ట్రంప్‌నిను, మోదీని కలిపేసినట్టు మాట్లాడాడు. అయితే ఇది ఇలా జరిగితే ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మన దేశంలో రూలింగ్ పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీ అన్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ వచ్చేసరికి రిపబ్లిక్ పార్టీకి సంబంధించిన వాడు. అక్కడ రిపబ్లిక్, డెమోక్రటిక్ అని రెండు ఉంటాయి. సో రిపబ్లిక్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి, ఒక రిప్రజెంటేటివ్ వచ్చి ఏమన్నాడంటే మేము భారత్లో భారీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని, పాకిస్తాన్ లాంటి దేశంలో అమెరికాకి ఎటువంటి పని లేదని, అసలు అక్కడ ఏం చేయాలో తెలియదని, ఈవెన్ పాకిస్తాన్ నుంచి కూడా మాకు అస్సలు ఏమి ఇన్వెస్ట్మెంట్స్ అలాగే ట్రేడ్ డీల్స్ ఏమీ రావటం లేదని, పాకిస్తాన్ లాంటి దాంతో మేము పెద్దగా కలుపుకోమని, మాకు కావాల్సింది మాకు ఇంపార్టెంట్ అయిన విషయం ఏదన్నా ఉందంటే అది ఇండియాతో కలవడమని, ఇండియా చాలా అద్భుతమైన దేశమని, మోదీ గారు ఒక నేషనలిస్టిక్ పర్సన్ అని, తన దేశం కోసం, తన దేశ ప్రయోజనాల కోసం, ప్రజల కోసం ముందుండే వ్యక్తి అంటూ ఆకాశానికి ఎత్తేసాడు. దీన్ని బట్టి చూస్తున్నట్టయితే మోదీ గారన్నా, భారత్ అన్నా ఇప్పుడు ట్రంప్ సుముఖత చూపిస్తున్నాడు. కారణం ఏంటంటే ఇప్పుడు కనుక భారత్ కనుక చైనాతో కలిసిపోయింది అనుకోండి, ఇప్పుడు అతిపెద్ద అంటే భారత్, చైనా, రష్యా ఈ మూడు కలిస్తే అసలు ఊహించని విధంగా వెళ్ళిపోతుంది అనమాట. సో దీన్ని ఆపడం కోసమే ఈ రకంగా ట్రంప్ భారత్ని తన దారిలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.